మాతృమూర్తి రుణం తీర్చుకున్న శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. ఆదిశంకరాచార్యుల వారు సన్యాసాశ్రమం స్వీకరించి తన ఆప్తులందరినీ త్యజించి వెళ్లే ముందు తల్లి ఆర్యాంబ చాలా బాధపడింది. శంకర, నువ్వు నాకు ఏకైక పుత్రుడివి కదా, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావు. ఆఖరి క్షణాల్లో నాకంటూ ఎవరున్నారు, నాకు దిక్కెవరు అని దీనంగా ప్రశ్నించింది. అమ్మ, ఏ సమయంలో అయినా సరే నీవు తలుచుకుంటే చాలు, నీ ముందు ఉంటాను అన్నాడు శంకరులు. భగవత్పాదులు శంకరాచార్యులు వారి తల్లికి మరణకాలం సమీపించింది. మూసిన కళ్ళు తెరవలేదు. నేను తలిచిన వెంటనే వస్తా అన్నాడే శంకరుడు అని మనసులో తలుచుకుంటూ ఉన్నది ఆర్యాంబ. తల్లి తలుచుకుంటుంది అన్న విషయం ఆదిశంకరులు గ్రహించారు. వెంటనే శ్రీకృష్ణుణ్ణి ధ్యానించారు. శ్రీకృష్ణుడు ఏం కావాలి అని అడిగాడు. తన తల్లికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారు శంకరాచార్యుల వారు. ఆర్యాంబ తలుచుకుంటే శంకరుడు వస్తా అన్నాడే అని తపిస్తున్నప్పుడు అక్కడికి ఎవరో వస్తున్న అలికిడైంది. కళ్ళు కూడా తెరవలేని స్థితిలో ఉన్న ఆర్యాంబ చటుక్కున లేచి శంకరా అంటూ అక్కడికి వచ్చిన ఒక పసి బాలుణ్ణి గట్టిగా హృదయానికి హత్తుకుంది. బాలుని ఒంటి నిండా ఆభరణాలను గమనించిన ఆర్యాంబ, శంకరుడు సన్యాసి కదా, ఈ ఆభరణాలు ఎలా వచ్చాయి అనుకుంది. బరువెక్కిన కనురెప్పలను మెల్లగా తెరిచి చూసింది ఆర్యాంబ. అక్కడ తను నిత్యం పూజించే గురువాయూరు శ్రీకృష్ణుడు సాక్షాత్కరించాడు. శ్రీకృష్ణుడు నిలిచి ఉండటం గమనించింది. గురువాయూరప్పని చూసిన ఆర్యాంబ మహా ఆనందంతో, అప్ప, నోరు తెరిచి నీ నామజపం చేసే శక్తి కూడా లేని ఈ దీనురాలి ఆఖరి క్షణాలలో వచ్చావా కృష్ణ అని మెల్లగా పలికింది. శ్రీకృష్ణుడు వెంటనే, నీ పుత్రుని ఆదేశం, రాకుండా ఉండగలనా, అమ్మను చూడకుండా ఉండగలనా అని చిరునవ్వులు చిందించాడు. అదే సమయానికి శంకరాచార్యుల వారు కూడా అక్కడికి వచ్చారు. ఉప్పొంగిన ఆనందంతో ఆ మాతృమూర్తి శంకరునితోటి, నాయనా, నా భాగ్యము ఏమని చెప్పను, నిన్ను పుత్రునిగా పొంది నేను తరించాను. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడినే నా ముందు నిలబెట్టావు కదా శంకర అని కన్నీళ్లు కార్చింది. గోపాలుని నేను నిలబెట్టడమేమిటి, నేను జన్మించింది మొదలు నీవు నా కోసం పడ్డ శ్రమకు కష్టాలకు బదులుగా నేను ఏమీ చేయలేకపోయాను. మాతృ ప్రేమకు సాటిగా ఎంతటి సేవ చేసినా కన్న తల్లి రుణం తీరదు. నేనైనా అంతే, నేను చేయగలిగినదంతా నీ దివ్య చరణాలకు హృదయపూర్వకమైన సాష్టాంగ నమస్కారం ఒక్కటే అని మాతృదేవత పాదాల ముందు మోకరిల్లారు ఆదిశంకరాచార్యుల వారు. మన తల్లిదండ్రులకు మనం చేసే సేవ వల్ల వారి మనసు సంతృప్తి చెంది వారి దివ్య ఆశీస్సులు మనకు లభిస్తాయని శంకరులు తెలియచేశారు.